Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీరు అందరూ వస్తా ఉన్నారు. మీరు పాతోళ్ళు కాదు, మీరు కొత్తోళ్ళు కాదు, మాకంతా పాతోళ్ళే. గతంలో మీ అందరితో కూడా కలిసి పనిచేసినాం. ఇప్పుడు చేరబోతున్న సర్పంచులు మిగతా అందరు నాయకులతోటి నాకు పరిచయం ఉంది. ఇతర పార్టీలో ఉండొచ్చు, గతంలో నాతో పనిచేసిండ్రు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేయడానికి మీరందరూ కూడా వస్తా ఉన్నారు. చాలా సంతోషం. హన్వాడ అంటే చాలా గట్టి నిర్ణయాలు తీసుకొని గట్టిగా నిలబడి ప్రజలకు ఏం అవసరమవుతుందో అది చేయనీకే ముందుకొచ్చే నాయకులున్న ప్రాంతం హన్వాడ. ఊర్లలో ఎన్ని ఇబ్బందులున్నా ఒక విషయం మీద నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తగ్గట్టుగానే మొత్తం హన్వాడ కూడా ఒక్క తాటి మీదకి వస్తుంది. గతంలో ఎన్నో సందర్భాల్లో మనం చూసినాం. అట్లనే ఈరోజు హన్వాడ నిర్ణయం తీసుకున్నది, కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ గెలిపించాలా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇన్ని వందల మంది ఒక్క మండలం నుంచి వేల మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎప్పుడూ జరగలే. కాబట్టి ఈరోజు లేట్ అయింది కాబట్టి నేను కొద్దిగా 2-3 నిమిషాలే మాట్లాడతా. మనము పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా రేపు ప్రధానమైన పోటీ ఉంటుంది కాబట్టి మోడీ గారి పేరు చెప్పి వాళ్ళు ఓట్లు అడుగుతా ఉన్నారు. మోడీ గారు మనకు కనబడతారు, మన దగ్గరికి రారు, మనం పోము. మేమే కాదు, గెలిచిన, గెలిపించిన లేక గెలవాలనుకుంటున్న పెద్ద నాయకులకు కూడా ఆయన అందుబాటులో ఉండడు. టీవీలో నిలబడి జై శ్రీరామ్ అంటాడు, మన ముందుకు రాడు. మన గుడిలో ఉన్న రాముడిని మనం పూజించుకుంటాం, కనీసం కళ్ళ ముందు కనబడతాడు మన రాముడు. ఆ మోడీ రాముడి పేరు చెప్పుకొని టీవీలలో కనబడతాడు తప్ప మన దగ్గరకు వచ్చేది లేదు, మనం చెప్పేది వినేది లేదు, మనకు కావాల్సిన పనులు చేసేది లేదు. కేంద్ర ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది మనకు? ఏం చేయాలన్నా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, మనకు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేయాలి. ఈ విషయం మనం ప్రజలకు చెప్పాలి. మనకు ఇండ్లు ఇవ్వాలంటే ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేగా నేను, మిగతా నాయకులు గ్రామాల్లో మన కాంగ్రెస్ నాయకులు. పెన్షన్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి, ఎమ్మెల్యేగా మేము ఇవ్వాలి, మన నాయకులు గ్రామాల్లో ఉంటారు వాళ్ళు ఇవ్వాలి. ఏది కావాలన్నా మీరు రాష్ట్ర ప్రభుత్వమే మీకు ఇస్తుంది తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏమైనా ఇవ్వాలనుకుంటే మాకు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వానికి, మేము అది ఇది కలిపి మీకు ఇస్తాం.
రాసేది మేము, రిజిస్టర్లు లెక్కించేది మేము, మీకు సహాయం చేసేది మేము. అందుకే మాకు హక్కు ఉంది, ఓటు కూడా మేమే అడుగుతాం, మాకే ఓటు వేయాలని చెప్పి మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సిలిండర్ కావాలన్నా రేపు 500 రూపాయలకి, లేదు పెన్షన్స్ కావాలన్నా, రేషన్ కార్డులు కావాలి, ప్రతి ఓటర్ను కలుసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న ముఖ్యమైన నాయకులు అందరం కూడా ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క గ్రామం తీసుకొని ప్రతి గ్రామంలో ప్రతి ఓటర్ దగ్గరికి పోయి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చే లాభాన్ని వివరిస్తాం. మిమ్మల్ని తీసుకొని మీ ఊర్లలో ప్రతి ఇంటికి, ప్రతి ఇంటికి పోతాము, వాళ్ళకి చెప్తాం. ముఖ్యమంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అత్యుత్తమమైన స్థాయిలో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. కొంతమంది ముఖ్యమంత్రులకు కూడా సిడబ్ల్యూసిలో స్థానం లేదు, వారు కూడా పిలిస్తే రావాల్సిందే. కానీ అటువంటి స్థానంలో మన వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారు. మంచి స్థానంలో మన పాలమూరు బిడ్డ ఉన్నారు. కాబట్టి ఈ రోజు వారిని ఢిల్లీకి ఎంపీగా పంపించాలి. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఒక ప్రాజెక్టు కోసం కొట్లాడుతుండే మహబూబ్ నగర్ లో కొడంగల్, మక్తల్, నారాయణపేట ప్రాంతంలో కరువు ఉంది, అక్కడ ప్రాజెక్టు కావాలి అని చెప్పి కొట్లాడుతుంటే ప్రాజెక్టు రాలే. పాలమూరు రంగారెడ్డిలో ఉన్నా కేసీఆర్ గారు ఇయ్యలే. కానీ మన వంశీచంద్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒప్పించి వారి కృషితోటే, వారి ప్రోద్బలంతో ఆ రోజు 3000 కోట్ల కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కేవలం వారి కృషి ద్వారా ఈ రోజు మనకు వచ్చిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదే విషయం మన ప్రజలకు చెప్పాలి.